చందమామ శివ పురాణం ఏడవ భాగం, కుమారస్వామి జననం. శివపార్వతుల వివాహం వైభవంగా జరిగిపోయింది. ఈ లోపల దేవతలకు తారకాసురుడు పెట్టే కష్టాలు అంతకంతకు మితిమీరిపోయాయి. వాళ్ళు బ్రహ్మ వద్దకు వెళ్ళి, ఓ బ్రహ్మదేవుడా, నీ వరాల మూలంగా మేము చెప్పలేని నరక బాధలు పడుతున్నాము. తారకాసురుడు చస్తే కానీ మాకు సుఖం లేదు అని మొత్తుకున్నారు. బ్రహ్మ వాళ్లతో, నేను తారకాసురుడికి అసాధారణమైన వరాలు ఇచ్చిన మాట వాస్తవమే, కానీ వరాలు ఇవ్వక ఎలా తప్పుతుంది? దుర్మార్గులైనా సన్మార్గులైనా కూడా వరాలు ఇచ్చి తీరాలి. దుర్మార్గులు అనే ఉద్దేశ్యంతో వరాలు ఇవ్వటం మానితే వాళ్ళు తపస్సు మానరు. వారి తపస్సు నుండి పుట్టిన అగ్ని లోకాలను దహిస్తుంది. లోకాలను కాపాడటానికే నేను వరాలు ఇస్తున్నాను. ఆ వరాల సహాయంతో వాళ్ళు లోకాలను పీడిస్తున్నారు. ఆ కారణంగా వాళ్లను చంపే అవసరం కలుగుతున్నది. మనం విష్ణువు వద్దకు వెళ్ళి కష్టాలు చెప్పుకుందాము అన్నాడు. అందరూ కలిసి విష్ణువు వద్దకు వెళ్ళి తారకాసురుడు పెట్టే బాధలను గురించి చెప్పుకున్నారు. విష్ణువు వాళ్లతో, పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకుని దాంపత్య జీవితం గడుపుతున్నారు. వాళ్లకు కుమారుడు కలగగానే మీ కష్టాలు తీరిపోతాయి అన్నాడు. శివపార్వతుల దాంపత్యం ఆరంభమై చాలా కాలమయ్యింది. ఇంకా వాళ్లకు సంతానం కలగలేదు. నువ్వు వచ్చి శివుణ్ణి చూసి మా గోడు ఆయనకు చెప్పాలని మా ప్రార్థన అన్నారు దేవతలు విష్ణువుతో. విష్ణువు బ్రహ్మాది దేవతలను వెంటపెట్టుకుని కైలాసానికి వచ్చాడు. శివుడి భవనం చుట్టూ నందీశ్వరుడు మొదలైన వాళ్ళు కాపలాగా ఉన్నారు. విష్ణువు నందీశ్వరుడితో, మేము శివుణ్ణి చూడడానికి వచ్చాము, మమ్మల్ని లోపలకు వెళ్ళని అన్నాడు. శివపార్వతులు లోపల ఏకాంతంలో ఉన్నారు. ఎవరిని లోపలికి రానియవద్దని శివుడి ఆజ్ఞ. ఆయన ఆజ్ఞ పాలించటం మా విధి. ఈ కారణం వల్ల మమ్మల్ని మన్నించాలి అన్నాడు నందీశ్వరుడు విష్ణువుతో. వాళ్ళంతా వచ్చిన పనికి విఘ్నం కలిగింది. దేవతలందరూ ఏమి చెయ్యడమా అని విచారించసాగారు. అప్పుడు విష్ణువు దేవతలతో, పార్థివలింగాన్ని తయారు చేసి శివ పంచాక్షరి జపిస్తూ పూజిస్తే శివుడు ప్రసన్నుడై దర్శనమిస్తాడు అంటూ సలహా ఇచ్చాడు. విష్ణువు చెప్పిన విధంగా దేవతలు అప్పటికప్పుడే మట్టితో పార్థివలింగాన్ని తయారు చేసి పంచాక్షరీయుక్తంగా భక్తితో షోడశోపచార పూజలు చేసి హరహర మహాదేవ శంభో అని గట్టిగా అరిచారు. స్తోత్రప్రియుడైన శివుడు ఇది విని వెంటనే భవనంలో నుండి ద్వారం వద్దకు వచ్చి, దేవతలారా, నన్ను ఎందుకు ప్రార్థిస్తున్నారు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ మొదలైన వాళ్ళు ఆయనకు నమస్కరించి, ఈశ్వరా, తారకుడి దుశ్చర్యలు రోజురోజుకు మితిమీరుతున్నాయి. వాడు యజ్ఞయాగాదులు జరగకుండా ఋషులను నానా ఇక్కట్ల పాలు చేస్తున్నాడు. వాణ్ణి చంపటానికి నీ అంశాన ఒక కొడుకును సృష్టించాలి అన్నారు. బ్రహ్మ ఇతర దేవతలు కోరిన విధంగా శివుడు తన అంశతో మార్గశిర షష్ఠి ధనిష్టా నక్షత్రమందు వృశ్చిక లగ్నాన ఒక పిల్లవాణ్ణి సృష్టించాడు. ఆ పిల్లవాడికి అందమైన ఆరు ముఖాలు, పన్నెండు చేతులు, వజ్ర శరీరము ఉన్నాయి. వాయుదేవుడు ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుపోయి గంగా తీరంలోని రెల్లు దుబ్బులలో వదిలాడు. అప్పుడు ముని భార్యలు ఆరుగురు గంగా తీరానికి వచ్చి ఆరు ముఖాల బిడ్డను చూశారు. వెంటనే ఆరుగురికి పాలు చేసిపోయి ఆ పిల్లవాడు ఆరు ముఖాలతో ఆరుగురి వద్ద పాలు తాగాడు. బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి ఆ పిల్లవాడికి జాతక కర్మ నామకరణము చేశాడు. ఆ పిల్లవాడే కుమారస్వామి. అతనికి షణ్ముఖుడని, స్కందుడని, గుహుడని అనేక పేర్లు వచ్చాయి. మునిపత్నులు అతనితో, నాయనా, మమ్మల్ని మా భర్తలు వెలగొట్టారు, మాకేమిటి దిక్కు అని అడిగారు. నేను మీ కొడుకునే, మీరు నాకు తల్లులు, అందుచేత నా వెంటనే ఉండండి అన్నాడు కుమారస్వామి. కుమారస్వామి దినదిన ప్రవర్ధమానుడై కొండల మీద తిరిగి ఆడుకుంటూ సింహాలను పులులను పట్టుకుంటూ వాటి మీద స్వారీ చేయసాగాడు. అతనికి శివుడి విల్లు దొరికింది. దానితో అతను బాణాలు వేసి క్రౌంచ పర్వత శిఖరాన్ని ఖండించాడు. అది చూసి ఆ పర్వతం మీద ఉండే రాక్షసులు కుమారస్వామి మీదకు యుద్ధానికి వచ్చారు. కుమారస్వామి వాళ్ళనందరినీ చంపేశాడు. ఈ లోపల శివపార్వతులకు ఇరవై ఒక్క మంది సంతానం కలిగారు. వాళ్ళందరూ వేరువేరు గణాలకు మూల పురుషులై గణపతులయ్యారు. శివుడి ఆజ్ఞ చొప్పున నందీశ్వరుడు వెళ్ళి బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలను గంగా తీరం నుండి కుమారస్వామిని కైలాసానికి పిలుచుకుని వచ్చాడు. కుమారస్వామి తన తల్లులైన ఆరుగురు కృత్తికలను వెంటబెట్టుకుని పుష్పక విమానంలో వచ్చాడు. పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి ఎదురు వెళ్ళి కౌగలించుకుని తీసుకుని వచ్చి సభలో తమ సమీపాన కూర్చోబెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మ కుమారస్వామి సమీపంలో నిలబడి, పార్వతీ పరమేశ్వరులారా, ఈ కుమారుడు ఈవేళ కైలాసానికి వచ్చాడు. రేపు అతన్ని దేవసేనలకు సేనాధిపతిగా అభిషేకించడం బాగుంటుంది అన్నాడు. అనంతరం బ్రహ్మ పురోహితుడుగా ఉండి కుమారస్వామిని దేవసేనకు సేనాధిపతిగా అభిషేకం జరిపాడు. పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామితో, నాయనా, నువ్వు ఇప్పుడు దేవతలకు సేనాధిపతివి. నువ్వు దేవేంద్రుడికి అండగా ఉండి మూడు లోకాలను ఆపదల నుండి కాపాడాలి. దుర్మార్గులను పాపాత్ములను సంహరించాలి. గొప్పవాడివి అని అనిపించుకుని గౌరవం పొందాలి అన్నారు.
స్వర్గంలో విశ్వకర్మ చేత కుమారస్వామికి తగిన భవనాలు కట్టించారు. పార్వతీ పరమేశ్వరులు కుమారుడితో, నాయనా, నీకోసం భవనాలు సిద్ధంగా ఉన్నాయి, నువ్వు వెళ్ళి వాటిలో నివాసం ఏర్పరచుకో అన్నారు. పార్వతీదేవి కుమారుడికి దేవీగణాలను కూడా ఇచ్చింది. దేవతలు కుమారస్వామికి అనేకమైన వరాలు, అస్త్రశస్త్ర ఆయుధాలు ఇచ్చి తారకుణ్ణి సంహరించమని ఆశీర్వదించారు. తరువాత కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులకు, బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలకు మొక్కి తన గణాలతో, మీరు తారకుడి పట్టణాన్ని ముట్టడించటానికి సన్నాహాలు చెయ్యండి అని చెప్పి స్వర్గపట్టణానికి వెళ్ళి తన కోసం నిర్మించిన భవనాలలో ప్రవేశించాడు. అక్కడ శోణితపురంలో తారకుడికి వార్తలన్నీ అందాయి. శివుడి వీర్యాన పుట్టిన కుమారస్వామిని దేవతలు తమ సేనాధిపతిగా చేసుకుని తనను చంపించటానికి సిద్ధంగా ఉన్నారు. తారకుడు తన మంత్రులను సేనానాయకులను రప్పించి, మన నగరం మీద దాడి జరగబోతున్నట్లు నాకు వర్తమానం అందింది, మీరు కూడా ఆ దాడిని ఎదుర్కొనటానికి తగిన ప్రయత్నాలు చేయాలి అని చెప్పి పంపివేశాడు. తరువాత శివభక్తుడైన తారకుడు పార్థివలింగాన్ని తయారు చేసి పూజకు అవసరమైన పంచబిల్వాలను, కొబ్బరికాయలను, పంచామృతాలను, పూలను, ఫలాలను, సుగంధాలను సిద్ధం చేసుకుని షోడశోపచార పూజలు చేసి అభిషేకాలు జరిపి ధూపదీప నైవేద్యాలు పెట్టి, ఈశ్వరా, నిన్ను పూజించాను, పూజకు తగిన ఫలితం ప్రసాదించు అని దండం పెట్టుకున్నాడు. అక్కడ స్వర్గంలో కుమారస్వామి దేవతల గురువైన బృహస్పతి పెట్టిన ముహూర్తంలో రణభేరి వేయించి దేవ రుద్ర వీరభద్ర దేవీగణాలతో యుద్ధానికి బయలుదేరాడు. కుమారస్వామి దేవేంద్రుడు మొదలైన వాళ్లతో శోణితపురాన్ని చేరి నగరాన్ని ముట్టడించి దగ్గరలో ఒక శిబిరం ఏర్పాటు చేయించాడు. అతను శిబిరం మధ్యలో దేవేంద్రుడు మొదలైన వాళ్లతో సహా కూర్చుని, యుద్ధానికి ముందు సంధి ప్రయత్నం చేయటం ఉత్తమమని చెబుతారు, ముందు సంధి రాయబారం పంపుదాం, దీనికి మీరేమంటారు అని అడిగాడు. ఆ ప్రయత్నానికి దేవేంద్రాదులు సమ్మతించారు. అప్పుడు కుమారస్వామి తన వక్షస్థలం నుండి పుట్టిన విశాఖుణ్ణి చూసి, విశాఖ, నువ్వు తారకుడి సభకు వెళ్ళి నా మాటగా ఇలా చెప్పు, తారకుడి సమాధానం తెలుసుకుని తిరిగిరా అంటూ విశాఖుడికి తన మాటలు చెప్పాడు. విశాఖుడు వెళ్లేసరికి తారకుడు సభ చేసి తన నగరం ముట్టడి గురించి ఆలోచనలు జరుపుతున్నాడు. అతను విశాఖుణ్ణి చూసి, నువ్వు ఎవరివి, ఏం పని మీద ఇటుగా వచ్చావు అని అడిగాడు. విశాఖుడు అతనితో, తారక, నువ్వు శివభక్తుడివి, శివపుత్రుడైన కుమారస్వామి నీ వద్దకు నన్ను రాయబారిగా పంపాడు అన్నాడు. తారకుడు సంతోషించి విశాఖుణ్ణి కూర్చోమని, నాతో కుమారస్వామి ఏమి చెప్పమన్నాడు, నాకు దేవతల విరోధులు కాని కుమారస్వామి విరోధి కాడు కదా అన్నాడు.
తారక, నువ్వు చాలా కాలంగా మూడు లోకాలను ఏలావు. నీ పాలనలో లోకాలు ఏమాత్రం సుఖపడలేదు. ఇక నువ్వు అధికారాన్ని ఇంద్రుడి పరం చేసి భోగవతిపురానికి వెళ్ళిపో. లేకపోతే కుమారస్వామి నిన్ను నీ వాళ్లను తప్పక చంపి ఇంద్రుడికి నీ అధికారాన్ని ఇచ్చివేస్తాడు. ఈ మాట నీతో చెప్పమని కుమారస్వామి నన్ను పంపాడు అన్నాడు విశాఖుడు. తారకుడు మండిపడి, నేను భయపడి రాజ్యం వదులుకోను. రేపు ఉదయం యుద్ధానికి వస్తున్నాను, సిద్ధంగా ఉండమను అని జవాబు చెప్పాడు. మరునాడు సూర్యోదయం వేళకు రెండు పక్షాల సేనలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఉభయ పక్షాల వారు ప్రాణాలకు తెగించి పోరాడారు. తారకుడి పక్షాన బాణాసురుడు, ప్రలాంబాసురుడు, జంబాసురుడు, అతిబలుడు, శంభాసురుడు, కుంభాసురుడు మొదలైన వీరులు ఉన్నారు. కుమారస్వామి పక్షాన అతనితో పాటు వీరభద్రుడు, అగ్నిహోత్రుడు, ధర్ముడు, సూర్యచంద్రులు మొదలైన వాళ్ళు ఉన్నారు. యుద్ధం చాలా రోజులు జరిగింది. కానీ తారకుడు ఓడే సూచనలు కనిపించలేదు. దేవతలకు నీరసం వచ్చేస్తున్నది. వాళ్ళ ధైర్యం పూర్తిగా అడుగంటిన సమయంలో కుమారస్వామి పాశుపతాస్త్రం ప్రయోగించాడు. అది తారకుడి సేనలపై కొన్ని వేల పిడుగులలాగా పడింది. రాక్షస సేనలు చెల్లాచెదరయ్యాయి. పారిపోక నిలిచిన వాళ్లంతా బూడిద అయిపోయారు. స్వస్తి.